నమస్తే అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఏదైతే శనగ పంటలో బెంగాల్ గ్రామ్లో మనకు ఫస్ట్ స్ప్రే ఇప్పుడు వచ్చేసి దాదాపు మనకు ఇరవై ఐదు రోజుల దగ్గర దగ్గర అయితే అవుతుంది. సో ఫస్ట్ స్ప్రే ఎప్పుడు చేసుకోవాలి, ఏ మందులు పిచికారి చేసుకోవాలి, చాలామంది రైతులు మనకు ఫొటోస్ పంపిస్తూ ఉన్నారు. దానికోసం ఏ మందు మనకు ఆకు పచ్చని కలర్ అయ్యి రాలిపోతూ ఉంది, దానికోసం ఏ మందులు పిచికారి చేసుకోవాలి అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. సో మనం ఫస్ట్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకు ఇరవై ఐదు రోజులు మనకు మొదటి ఇరవై ఐదు రోజులలో ఖచ్చితంగా మనము ఒక పిచికారి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దశలో మనకు తెగుళ్ళ సమస్య వస్తుంది. దానికోసం వచ్చేసి మీకు మార్కెట్లో సాఫ్ అనే ఫంగిసైడ్ దొరుకుతుంది. దీంట్లో కార్బోండిజం, మ్యాన్కోజిప్ రెండు టెక్నికల్ ఉంటాయి, ఇది తీసుకోవచ్చు. సో అక్కడక్కడ మనకు ఎండు తెగుళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి, దీంతో కంట్రోల్ అవుతుంది. ప్రతి ఇరవై లీటర్ పంపుకు ముప్పై గ్రాములు అయితే యూజ్ చేసుకోండి. ఇది దొరకకపోయినట్లయితే మీకు కస్టోడియా అని దొరుకుతుంది. సో ఇది కూడా మనకు మంచిగా పనిచేస్తుంది. కస్టోడియా లేకపోతే సాఫ్, దీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి, బెస్ట్గా పనిచేస్తుంది. సో ఇది మనకు పండాకు తెగులు కావచ్చు, అదేవిధంగా ఆకు మచ్చ తెగులు కావచ్చు, అదేవిధంగా మనకు చనిపోవడం జరుగుతుంది, ఎండు తెగులు అనేది రావడం జరుగుతుంది. దానికోసం కూడా ఇది బాగా పనిచేస్తుంది. సో ఒక ఫంగిసైడ్ తీసుకోండి. దీంతో పాటు మనకు మంచి న్యూట్రిషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, మంచి బ్రాంచెస్ రావాలి, అదేవిధంగా వేరు వ్యవస్థ బలంగా కావాలి, అదేవిధంగా మొక్కకు మంచి కాతా పూత మంచిగా రావాలి, ముందు ముందుగా మంచి అంటే సైడ్ బ్రాంచెస్ సైడ్ కొమ్మలు ఎక్కువ రావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మార్కెట్లో బయోవిటా ఎక్స్ అని దొరుకుతుంది. సో దీంట్లో చాలా రకాల ఎంజైమ్స్ ఉంటాయి, అదేవిధంగా న్యూట్రిషన్స్ ఉంటాయి, అమినో యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ ఇట్లాంటి న్యూట్రిషన్స్ ఉంటాయి, పదిహేడు రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. కాబట్టి మొక్కకు ఏ సమయంలో ఏ న్యూట్రిషన్స్ అవసరమో అది మొక్క తీసుకుంటుంది. కాబట్టి ఈ న్యూట్రిషన్స్ కానీ మేము మొక్కకు అందించినట్లయితే సరైన టైం సరైన టైంలో మీరు మొక్కకు న్యూట్రిషన్స్ అందించినట్లయితే మొక్క ఆ న్యూట్రిషన్స్ తీసుకొని మనకు మంచి బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ అదేవిధంగా ఫ్రూట్ సైజ్ కానీ ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి అయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ బయోవిటా ఎక్స్ ఒకటి తీసుకోండి. ఇది దొరకకపోయినట్లయితే మీకు మార్కెట్లో టాటా బార్ అని దొరుకుతుంది, టాటా బార్ కూడా మీరు తీసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు బయోవిటా ఎక్స్ అయితే తీసుకోవాల్సే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో రెండు అయిపోయా. అదేవిధంగా మీకు అక్కడక్కడ పురుగు సమస్య కనిపించినట్లయితే మనకు ఆకుపచ్చ పురుగు సమస్య, ఆకుపచ్చ పురుగు అయితే కొనలు తింటుంది, అక్కడక్కడ ఆకుపచ్చ పురుగు అయితే కనిపిస్తుంది అనమాట. సో దీనికోసం వచ్చేసి మార్కెట్లో బెంజిట్ అనేది దొరుకుతుంది, emamectin benzoate five percent. So ఇది తక్కువ కాస్ట్ ఉంటుంది, కొద్ది వరకు తక్కువ మనకు ఇప్పుడు ఎక్కువ ఉండదు కాబట్టి మనకు ఈ సమయంలో మనం ఇది పిచికారు చేసుకున్నట్లయితే కూడా మనకు సరిపోతుంది అన్నమాట. ఈ ఇమామెక్టిన్ బెంజిట్ వచ్చేసి తొమ్మిది నుంచి పది పదకొండు గ్రాములు, ఎక్కువ హెవీగా ఉంటే పన్నెండు గ్రాములు తీసుకోండి, తక్కువ ఉంటే మాత్రం పది గ్రాములు అయితే ప్రతి ఇరవై లీటర్ పంప్కి అయితే మనకు సరిపోతుంది అన్నమాట. సో ఇది ఒకటి తీసుకోండి. సో ఇవి మనం చెప్పిన విధంగా మూడు అయితే ఫస్ట్ వచ్చేసి మీకు తెగుళ్ళు సమస్య ఉన్నట్లయితే సాప్ తీసుకోండి, లేకపోతే అయితే ఈ కస్టోడియా తీసుకోండి. లేకపోతే మీకు కస్టోడియా ఈ రెండు దొరకకపోతే మనకు రోకో అనే ఉంటుంది, రోకో కూడా తీసుకోవచ్చు. రోకో థైఫోనెట్ మెటల్ అనే మె టెక్నికల్ ఉంటుంది, రోకో కూడా తీసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. దీంతోపాటు మంచి న్యూట్రిషన్ విధంగా మీరు చూసుకున్నట్లయితే బయోటా ఎక్స్ తీసుకోండి, లేకపోతే టాటా బార్ తీసుకోండి. బయోటా ఎక్స్ అయితే మనం చెప్పడం జరిగింది, బయోటా ఎక్స్ తీసుకోండి. సో పురుగు సమస్య కనిపించినట్లయితే మీకు పురుగు సమస్య కోసం మీరు ఇమామెక్టిన్ బెంజెట్ అయితే తక్కువ కాస్ట్లో కొద్ది వరకు తక్కువ ఇప్పుడు ప్రాబ్లం పురుగు అనేది కనిపిస్తుంది కాబట్టి ఇమామెక్టిన్ బెంజెట్ అయితే మీరు యూజ్ చేసుకోండి. సో ఈ మూడు కానీ ఫస్ట్ స్ప్రేలో యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. చాలామంది రైతులు మనకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్క రైతులకైతే షేర్ చేయండి. Thank you watching this video. జై హింద్.